హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను, బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఈ గీత ప్యాక్ చేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? నేను ఎక్కడికి వెళ్ళట్లేదండి. మరి ఈ టైంలో నైట్ టైం కార్లో ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే Airport కి వెళ్తున్నాము. అది మా సిస్టర్ కోసము, మా సిస్టర్కి sendoff ఇవ్వడానికి. మేము Airport కి వెళ్ళేటప్పటికి మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇలాగ కేక్ కటింగ్ ప్లాన్ చేశారు. సో మేము చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాము, ఎందుకంటే మేము అలాంటి అరేంజ్మెంట్స్ ఏమి చేయలేదు, ఆ థాటే రాలేదు అనమాట. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ సరదాగా ప్లాన్ చేశారు. ఫ్రెండ్షిప్ అంటే ఇంతే కదా అనిపించింది. ఎందుకంటే మా చెల్లి ప్యాకింగ్ దగ్గర నుంచి తను ఫ్లైట్ రీచ్ అయ్యే వరకు వాళ్ళు ఎంతో హెల్ప్ చేశారు. నిజంగా అసలు ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళది అనిపించింది నాకు. సరదాగా కాసేపు అలా స్పెండ్ చేసిన తర్వాత చెక్ ఇన్ టైం అయిపోయింది. సో తను వెళ్తుంది. వెళ్ళేటప్పుడు చాలా ఎమోషన్ అయ్యాం, మేము కూడా చాలా ఎమోషన్ అయ్యాం. దాన్ని అయితే వీడియో తీయలేదు, కానీ మా లవ్లీ మాత్రం అస్సలు ఎంత ఎమోషన్ అయ్యి వీడియోలో కూడా చూస్తారు కదా, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నట్టు చాలా ఎమోషన్ అయి అయిపోయింది అనమాట. ఎందుకంటే తనకి అంత బాండ్ ఉంది మా సిస్టర్ తోటి. నాకన్నా ఫస్ట్ తనకే ఏదన్నా ఇవ్వాలి, చెయ్యాలి అని చెప్పేసి అంటది. అంత బాండ్, వాళ్ళ మిన్ని అంటే అంత ఇష్టం అన్నమాట. సో చాలా ఎమోషన్ ఫీల్ అయింది. చాలాసేపు తన్ని కంట్రోల్ చేయలేకపోయాము. మా లవ్లీకనే కాదు, మాకు కూడా ఏడుపు వచ్చేసింది, ఎందుకో తెలియదు. అంతకు ముందు వరకు మేము ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నామో, కానీ ఆ సిచ్యువేషన్ తను లోపలికి వెళ్తుంది అన్న టైంలో మాకు తెలియకుండానే మా కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయి. అది ఎందుకో మాకు అర్థం కాలేదు. అదేనేమో రిలేషన్షిప్ అంటే, సిస్టర్స్ బాండింగ్ అంటే. అలా చెక్ ఇన్ అయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ చెకింగ్ జరుగుతుంది అక్కడ. సో అక్కడ వెయిట్ చేస్తుంది. మేము ఇలా వీడియో తీస్తున్నాము కదా, ఇలా వీడియో తీస్తున్నాం చూసి మరి ఏమనుకుందో మా సిస్టర్, తను కూడా మాకు వీడియో తీయడం స్టార్ట్ చేసింది అనమాట. సరదాగా బా మా లవ్లీ మూడ్ కూడా కొంచెం చేంజ్ వస్తుందని సరదాగా స్మైల్ స్మైల్ అంటూ తను ఫొటోస్ వీడియోస్ తీయడం అక్కడ నుంచి స్టార్ట్ చేసింది. అసలు ఇలాంటి ఒక రోజు వస్తుంది, తను అబ్రాడ్ వెళ్తుంది అనే ఊహే లేదు అసలు మా మాలో. అలాంటిది ఈరోజు వెళ్ళింది, వెళ్తుంది అనుకున్నప్పుడు ఏంటిది నిజమా కల అన్నట్టుంది. ఎందుకంటే నా మ్యారేజ్ అయినప్పుడు పక్క స్టేట్కి పక్క ఊరికి వెళ్తున్నప్పుడే ఏంటి ఒకే ఇంట్లో పెరిగిన మనం ఇద్దరము ఇప్పుడు సెపరేట్ సెపరేట్ ఉండాలి అనే ఫీలింగ్ తోటి చాలా బాధపడ్డాం, చాలా ఎమోషనల్ అయ్యాం అప్పుడు నా మ్యారేజ్ అప్పుడు. అలాంటిది ఇప్పుడు అదర్ కంట్రీకి వెళ్తుంది తను.
అది ఊహించడానికే ఓ పక్కన సంతోషంగా ఉంది, ఓ పక్కన బాధగా ఉంది. అది చెప్పలేని ఫీలింగ్ మాట. సర్లే, ఏదైనా మన మంచికే, తను మంచిగా తన గోల్ రీచ్ అవ్వాలి. సో తను చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్ ఎక్కేటప్పటికి అరౌండ్ ఫైవ్ అయిపోయింది. ఫైవ్ థర్టీ తన ఫ్లైట్. సో తను ఎక్కేసాను అన్న తర్వాత ఎయిర్పోర్ట్లో సెల్లార్కి తీసుకెళ్ళి మా లవ్లీ మూడ్ని కొంచెం చేంజ్ చేయడానికి అక్కడ వీడియోలు, ఫోటోలు అవన్నీ తీసామన్నమాట. మేము అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్ళేటప్పటికి మార్నింగ్ ఆల్మోస్ట్ ఎయిట్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్తే మనము బెడ్ మీద పడిపోతామని చెప్పేసి దారిలోనే టిఫిన్ చేసేసి అప్పుడు ఇంటికి వెళ్ళాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.